పంతొమ్మిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాము. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవునికి స్తోత్రములు. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. యేసుక్రీస్తు ప్రభు వారిలో మనకు ఏమి లభిస్తుందో ఈ రోమాపత్రిక ద్వారా మనము తెలుసుకుంటాము. చాలాసార్లు ఈ లోకంలో మనకేం దొరుకుతాయో వెతుకుతూ ఉంటాము. దొరకని చోట ఆశగా వెతకడం అనేది మనం ఎక్కువగా చేస్తూ ఉన్నాము. కానీ క్రీస్తులో లభిస్తున్నటువంటి అత్యున్నతమైన వాటిని గ్రహించనందుచేత మనము ప్రభు యొద్ద కనిపెట్టుకొనలేకపోతూ ఉన్నాము. ప్రియులారా, చదువుకున్న ఈ వాక్య భాగము చాలా పరిచయమైనటువంటి భాగము. మనం ఎక్కువగా ఈ మాటలు ఉచ్చరిస్తూ కూడా ఉంటూ ఉన్నాము. దేవుడు మనను ప్రేమిస్తున్నారు. దేవుడు మన పట్ల కొన్ని ప్రణాళికలు కలిగి ఉన్నారు. అయితే ముఖ్యంగా దేవుడు తన బిడ్డల కొరకు ఆయన మేలు కలుగునట్లుగా పనిచేస్తున్నారు అని వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. దేవుడు ఏదైతే తాను చెయ్యాలి అని అనుకుంటున్నారో దానిని చేయగల శక్తిమంతుడై ఉన్నారు. ప్రభు ఏదైతే చెయ్యడానికి తలపెట్టారో దానిని తప్పకుండా ముగిస్తారు. అది అసంపూర్ణంగా ఎన్నడూ కూడా విడిచిపెట్టేవారు కానే కాదు. ప్రభు శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు కూడా ఆయన ప్రణాళికలను కలిగి ఉండి వాటిని నిర్వర్తిస్తూనే ఉన్నారు. ఇంకా చెప్పాలి అంటే దేవుడు సృష్టికి ముందు నుండి సృష్టి నూతన సృష్టి వరకు కూడా పనిచేస్తూనే ఉన్నారు అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియచేస్తూ ఉంది. అయితే ప్రియులారా, ఈ వచనము దేవుడు పనిచేస్తున్నారు అనే ఒక శ్రేష్టమైన ఆలోచన మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. దేవుడు దేని కొరకు పని చేస్తున్నారు? మేలు కలుగునట్లుగా పనిచేస్తున్నారు అని చెప్పబడింది. అంటే దేవుడు పనిచేస్తున్నది మన మంచి కోసమే, లేక మనకు మంచి చెయ్యాలి అని దేవుడు పనిచేస్తూ ఉన్నారు.
మనకు మేలు జరగాలి అని దేవుడు పనిచేస్తూ ఉన్నారు. దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి వ్రాస్తూ చెప్పారు మొదటి అధ్యాయంలో, అదేమిటిననగా, మీలో ఈ సత్క్రియను ప్రారంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించును అని రూఢిగా నమ్ముచున్నాను అని అన్నారు. అంటే మన కొరకు దేవుడు ఏ మంచి కార్యమైతే ప్రారంభించారో ఆ మంచి కార్యాన్ని దేవుడు కొనసాగిస్తారు. అంత మాత్రమే కాదు, దాన్ని ముగిస్తారు అని కూడా మనం గ్రహించాలి. స్నేహితుడా, ప్రియ సహోదరి, చాలా పర్యాయములు మనకు మేలైన కార్యాలు మనం చేసుకోలేకపోతున్నాము. మనము మంచిది అనుకుని చేస్తున్న కార్యాలు కొన్ని మనకు చెడుగా అవి మారిపోతూ ఉన్నాయి. అంటే ఏది మంచి ఏది చెడు అనేది సరియైన రీతిగా గ్రహించలేని పరిస్థితులు. కానీ మర్చిపోవద్దు, ఎల్లప్పుడూ కూడా ప్రభు నీ కొరకు నా కొరకు పని చేస్తూ ఉన్నారు. ఆయన చేస్తున్న పని మనకు మంచి జరగాలి అని మాత్రమే, మనకు మేలు చెయ్యాలి అని మాత్రమే. కనుక ఏ కార్యములైనా సరే మన కంటికి మంచిగా మేలుకరంగా కనిపించకపోయినా దేవుడు మాత్రం మనకు మేలు చేస్తున్నారు, మేలు కొరకే మన కొరకు పని చేస్తున్నారు అనే విషయాన్ని తప్పనిసరిగా మనము అంగీకరించవలసిన వారమై ఉన్నాము. దేవుడు అన్నిటిలోనూ కూడా మంచి కొరకు మాత్రమే పని చేస్తారు అని ఈ వాక్యము మనకు బోధిస్తూ ఉంది. ఆనాడు ప్రియులారా, బేతనియకు యేసుక్రీస్తు ప్రభువారు ఆలస్యంగా వెళ్ళారు. ఆలస్యంగా వెళ్ళినప్పుడు మార్త ఏమని చెప్తుంది అనంటే, ప్రభువా, నీవు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును అని చెప్తా ఉంది. అంటే ప్రభువుతో ఆమె జ్ఞాపకం చేస్తున్న మాట ఏమిటంటే, యేసయ్యా, మీరు గనక సమయానికి ఉన్నట్లయితే మాకు ఈ కీడు జరిగేది కానే కాదు. కానీ ఒక్క మాట గమనించండి, ప్రభు మన కంటికి కనిపించినా కనిపించకపోయినా, మన పరిస్థితులలో ప్రభును మనము గుర్తించినా గుర్తించకపోయినా ఎల్లప్పుడూ కూడా ప్రభు మనకు మేలే చేస్తారు అనే మాటను మనం మర్చిపోవద్దు. అప్పుడు ఆమె అంటుంది, ప్రభువా, ఇప్పుడైనా సరే నీవు దేవుణ్ణి ఏది అడిగినా కూడా అది మీకు అనుగ్రహించబడుతుందని నాకు తెలుసు ప్రభువా అని అన్నది. అప్పుడు యేసయ్య అంటారు, నీ సహోదరుడు మరలా లేస్తారు అని చెప్పారు. దానికి మార్త అంటుంది, అంత్య దినముల యందు ఆ పునరుద్ధానమందు లేస్తాడు అని నేను ఎరుగుదును ప్రభువా అని చెప్పింది. యేసయ్య చెప్పారు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎప్పటికీ లేక ఎన్నటికీ చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా?
ప్రభు చెప్తున్న ఈ మాటలు గమనిస్తున్నారా ప్రియులారా? ఒకవేళ మన మన కంటికి, మన జ్ఞానానికి, మన ఆలోచనలకు ఇక అంతా అయిపోయింది, ఏమీ లేదు అని అనుకుంటున్నాము. కానీ ప్రభు అంటున్నారు, నేను మంచి కొరకే పని చేస్తాను, నువ్వు విశ్వాసం ఉంచాలి, నేను మేలు కొరకే పని చేస్తాను, మీకు మంచి చేయడానికి నేను ఇంకనూ పని చేయడానికి శక్తిమంతుడనై ఉన్నాను అని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. స్నేహితుడా, ప్రియ సహోదరి, మన జీవితంలో కూడా పరిస్థితులు ఇక చేయి దాటిపోయినాయి, ఇక మనం చేయగలిగింది ఏమీ లేదు, ప్రభువు కూడా నా జీవితాన్ని ఇంకేమీ చేయలేరు, నా స్థితిని మార్చలేరు, నా బలహీనతలను తొలగించలేరు, నా తీవ్రమైన రోగాన్ని మరణానికి తీసుకుని పోతుంది అనుకుంటున్న ఈ రోగము నుండి నన్ను తప్పించలేరు అని ఒకవేళ కలవరపడుతున్నావా? యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నారు, నా యందు విశ్వాసముంచుము, నేను నీకు జీవాన్ని, నిత్య జీవాన్ని ఇస్తాను అని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. కనుక పరిపూర్ణమైన విశ్వాసాన్ని దేవుని పట్ల కలిగి ఉందాం ప్రియులారా. ఎందుకనంటే దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. దేవుడు నిత్యము కూడా పని చేస్తూనే ఉన్నారు. అది నీ మంచి కొరకు మాత్రమే పని చేస్తున్నారు, నీకు మేలు కలగాలి అని మాత్రమే పని చేస్తూ ఉన్నారు. కనుక ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, మన జీవితంలో ఎటువంటి కష్ట నష్టాలు, బాధలు, వ్యాధులు, సమస్యలు వస్తున్నప్పటికీ కూడా, లేక అవి అలాగే ఉంటున్నప్పటికీ కూడా ఒక రెండు విషయాలను మనము జాగ్రత్తగా గుర్తించాలి. అవేమిటినగా, ఒకటి, మన పట్ల దేవుని ప్రణాళికలు ఎన్నడూ కూడా తప్పిపోవు ప్రియ స్నేహితులారా. అవును స్నేహితులారా, నీ పట్ల నా పట్ల దేవునికి ఒక అద్భుతమైన ఆలోచనలు, ప్రణాళికలు, ఉద్దేశాలు ఉన్నాయి అని గుర్తు చేసుకుందాం. అవి ఎప్పటికీ తొలగిపోవండి. ఏ పరిస్థితులు వచ్చినా, ఎలాంటి తీవ్రమైన పరిణామాలను మనము చవి చూస్తున్నప్పటికీ కూడా మన పట్ల దేవుని ఆలోచనలు వ్యర్థం కాదు అని వాక్యం మనకు చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. అందుకనే వ్రాయబడిన మాట ఏమిటంటే, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారు, అనగా దేవునికి ఒక సంకల్పం మన పట్ల ఉంది కనుక ఆ సంకల్పము, ఆ ఉద్దేశము, ఆ ప్రణాళికలు ఎన్నటికీ కూడా వ్యర్థం కావు. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము ప్రియులారా పదియవ వచనాన్ని చదువుతున్నాను. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం అండి. ఎన్ని మార్పులు వచ్చినా, ఎలాంటి తీవ్రమైనటువంటి పరిణామాలను మనం ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ కూడా మన విషయంలో దేవుడు ఏ నిబంధన అయితే చేసి ఉన్నారు, ఏ ఆలోచన అయితే తలపెట్టారు, ఏ ప్రణాళిక ఉద్దేశాలైతే కలిగి ఉన్నారో అవి ఎప్పటికీ తొలగిపోవు, అవి రద్దు చేయబడవు, అవి ఏమాత్రము కూడా మాయమైపోవు ప్రియులారా. ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తారు అని జ్ఞాపకం చేసుకోవాలి. కలవరపడొద్దండి, పరిస్థితులను చూసి కృంగిపోవద్దు ప్రియులారా. ఈ కష్టాలు ఎంతకాలము, ఈ శ్రమలు ఎంతకాలము, ఈ వ్యాధితో ఎంతకాలం నేను పోరాడాలి, ఈ ఆర్థిక సమస్యలతో ఎంతకాలం నేను నలిగిపోవాలి, ఈ సమస్యలు నా జీవితాన్ని ఏం చేసేస్తాయి అని ఆందోళన చెందొద్దు ప్రియులారా. దేవునికి నీ పట్ల ఒక ఆలోచన ఉంది, శ్రేష్టమైన ప్రణాళికలు నీ పట్ల దేవుడు కలిగి ఉన్నారు, అవి ఎన్నటికీ కూడా రద్దు చేయబడవు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, ఇంకొక మాట వ్రాయబడింది, దేవుని ప్రేమించు వారికి, ఇంకా చెప్పాలి అంటే దేవుడు ప్రేమిస్తున్న వారి పట్ల దేవుడు మేలే చేస్తాడు. అంటే ఆయన ప్రేమ ఎన్నడూ కూడా తొలగిపోదు ప్రియులారా. మన పట్ల దేవుని ప్రేమ అది ఎలాంటిదో యిర్మీయా ప్రవక్త చెప్తా ఉన్నారు ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనంలో, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ యెడల కృపచూపుచున్నాను. మన పట్ల దేవుని ప్రేమ శాశ్వతమైనది ప్రియులారా. ఈ లోకంలో ఎవరైనా సరే మన పట్ల ప్రేమ కలిగి ఉన్నారు అని అంటే అది తాత్కాలికమైన ప్రేమ. పరిస్థితులను బట్టి అది మారిపోతూ ఉంటుంది, మన స్థితిగతులను బట్టి అది మారిపోతూ ఉంటుంది, కాలాన్ని బట్టి కూడా అది మారిపోతూ ఉంటుంది. కానీ యేసయ్య ప్రేమ దేనిని బట్టి కూడా మారదండి. అది కల్వరి ప్రేమ, ప్రాణం పెట్టే ప్రేమ. ఆ ప్రేమ ఎన్నటికీ కూడా నీ నా విషయంలో మార్పు చెందదు. అది శాశ్వతమైన ప్రేమ. మరి అలాంటి ప్రేమ దేవుడు మన పట్ల కలిగి ఉన్నప్పుడు ప్రియ స్నేహితులారా, ఏది మాత్రం మనను ఏమి చేయగలుగుతుంది? రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో దేవుడు మన పక్షమున ఉన్నారు అని వాక్యం చెప్తా ఉంది. అంటే ప్రేమించిన దేవుడు మనతోనే ఉన్నారు, మన ప్రక్కనున్నారు, మనకు సపోర్టుగా ఉన్నారు ప్రియులారా. యేసయ్య మన పక్షముగా ఉండగా, యేసయ్య శాశ్వతమైన ప్రేమ మన పట్ల కనబరుస్తూ ఉండగా మన జీవితంలో సంభవించేవి పౌలు గారు తెలియచేస్తూ రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము నుండి జ్ఞాపకం చేశారు. క్రీస్తు ప్రేమ నుండి మనను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువు అయినను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనను ఎడబాపున? ఇందును గురించి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారం అయినను మనను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవునవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను. దేవునికి స్తోత్రం అండి. ఎంత గొప్ప వాగ్దానం ప్రియులారా. దేవుని ప్రేమ మన జీవితంలో ఎంత స్థిరమైనది, ఎంత బలమైనది అంటే ఆ ప్రేమ మనను అత్యధికమైన విజయంలోనికి తీసుకుని వెళ్తుంది. ఆ ప్రేమ మనను అన్నిటిపైన కూడా మనము వాటన్నిటినీ కూడా అధిగమించడానికి మనకు కావలసిన ధైర్యాన్ని, శక్తిని, కృపను అనుగ్రహిస్తూ ఉంది. కనుక ఇంత గొప్ప ప్రేమ మన పట్ల కనబరుస్తున్న దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ మన పట్ల అత్యున్నతమైన ప్రణాళికలు కలిగినటువంటి దేవుని యొక్క ఆలోచనలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుడు మనకు మంచే చేస్తారు తప్ప మన జీవితంలో మరొకటి కలగడానికి దేవుడు అనుమతి ఇవ్వరు ప్రియులారా. కనుక దేవుని పట్ల విశ్వాసాన్ని కలిగి ఉందాము. దేవుడు మనకు చేస్తున్న ఆ మంచి కార్యాలను బట్టి దేవుని స్తుతించుతూ ఉందాము. దేవుడు మన కొరకు కలిగి ఉన్న ఆ ఆలోచనలు, ఆ ప్రేమ, వాటన్నిటి కొరకు ఎంతగానో మనం రుణస్థులమై ఉన్నాము. కనుక ప్రభుని బట్టి మన జీవితాన్ని కొనసాగించుదాము. పరిస్థితులను బట్టి కృంగిపోవద్దు, ప్రభువులో ఆనందించుదాము, విశ్వాసముతో ముందుకు సాగిపోదాము. ప్రభు మనందరికీ తోడైండి బలపరచునుగాక. ఆమెన్. పరిశుద్ధుడైన మా తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ ఉదయకాలమందు ప్రభువా మీ వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. మాకు మేలు కలుగునట్లుగా మీరు పని చేస్తూ ఉన్నారు. మా జీవితాలలో మంచి జరుగునట్లుగా మీరు పని చేస్తూ ఉన్నారు. మీరు మంచి కొరకు ప్రారంభించిన మీ కార్యాలు వాటిని తప్పనిసరిగా ఖచ్చితంగా మీరు ముగిస్తున్నారు అని వాక్యం తెలియచేస్తూ ఉంది. దేవా, మీ ప్రేమ మారిపోదు, మీ ప్రణాళికలు రద్దు చేయబడవు ప్రభువా. మా పట్ల ఉన్నతమైన ప్రణాళికలను మీరు కలిగి ఉన్నారు. పరిస్థితులు భిన్నంగా ఉన్నప్పటికీ కూడా మీ ఆలోచనలు తప్పిపోవని చెప్తా ఉన్నారు. మీ ప్రేమ తొలగిపోదు అని చెప్తా ఉన్నారు. ఇంత గొప్ప ప్రేమ కలిగిన మిమ్మలను మా పరిస్థితుల కంటే గొప్పగా ప్రభువా మేము చూడడానికి మాకు సహాయం చేయండి. దేనికి కలవరపడకుండా అన్నిటిలోనూ కూడా మమ్మలను జయింప చేయబోతున్న మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము.
దేవా, మీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఏ పరిస్థితులను బట్టి వారు కృంగిపోతున్నారు, కలవరపడుతున్నారు ప్రభువా, ఆందోళన చెందుతున్నారు ప్రభువా, ఈ ఉదయకాలం మీ వాక్యము ద్వారా వాటన్నిటిని కంటే కూడా మిమ్మలను బట్టి ధైర్యం తెచ్చుకునడానికి సహాయం చేయండి. బలమైన విశ్వాసముతో ప్రభువా మీ తట్టు త్రెప్పండి తండ్రి. మీకు వందనాలు. అందరికీ మేలు చేయండి దేవా. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి ఒక్కరి జీవితాల్లో మీ గొప్ప వెలుగుతో నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీ సేవకులైన వారి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను దీవించండి నాయన. ముఖ్యంగా పరిచర్యలో బలంగా, ఇంకా బలంగా వారిని వాడుకొని అనేక ఆత్మల కొరకు ప్రభువా వారిని మీరు ఎంతగానో నడిపించమని వేడుకుంటున్నాను. ఈ ప్రార్థన అంగీకరించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేకదేవుని సన్నిధి సదాకాలం మీకు తోడే ఉండునుగాక. ఆమెన్.